హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు శ్రీ సుమాంజలి సిల్క్స్లో ఉన్నాము. సో ఈసారి చాలా కొత్త వెరైటీస్ చాలా ఉన్నాయండి. అంటే అన్ని పార్టీ వేర్ కలెక్షన్ కానీ, ట్రెడిషనల్ వేర్లో ఉన్నటువంటి చీరలు, అలాగే బడ్జెట్లో పెట్టుబడులకి సంబంధించినటువంటి చీరలు, డిజైనర్ చీరలు చాలా వచ్చేసాయి. ఎప్పట్లాగే ఒక్క చీర కూడా ఇస్తారు, ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది. ఆఫ్లైన్లో స్టోర్కి కూడా విజిట్ చేసేయచ్చు. ఇక స్టోర్ వచ్చేసి PVT market కొత్తపేటలో ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఇంకా క్లియర్గా అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసేస్తాను. ఒక బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ లేట్ చేయకుండా చూద్దాం పదండి. ఫస్ట్ వన్ చూద్దాం, కొత్త వెరైటీతో.
మన ఫస్ట్ వెరైటీ వచ్చేసి ఇది జార్జెట్ మేడం. ఇది చాలా బాగుంటుంది మనకి. ఇదంతా కూడా ఇది ఇట్లా డిజైన్ వస్తుంది అంతా కూడా మనకి. ఇది చాలా బాగుంటుంది మనకి. ఇట్లా టూ సైడ్స్ ఇట్లా మనకి లేస్ బార్డర్ లాగా వస్తుందండి. ఇదంతా కూడా స్టిచ్చింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది మనకి. పళ్ళులో కూడా కంటిన్యూషన్ వస్తుంది, శారీ మొత్తం కూడా వస్తుంది ఈ డిజైన్ అనేది.
ఓకే,
ఇది వాషబుల్ అండి, వాష్ చేసుకోవచ్చు. ఈ ప్రింట్ పోతున్న ఏమి ఉండదు. ఇట్లా వస్తుంది శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది.
పోదండి, అది బాగుంది. అంటే అది అంటే వాషబుల్ ఏమి కాదు. మనకి ఇక్కడ కాంట్రాస్ట్ లో లేస్ ఏదైతే ఇచ్చారో కలర్ఫుల్ థ్రెడ్ వర్క్ తో ఇచ్చారండి.
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బాగుంటుంది, చాలా బాగుంటుంది బ్లౌజ్ అనేది,
బ్లౌజ్ హైలైట్ అన్నమాట. ఫుల్ వర్క్ కట్టుకున్న తర్వాత అయితే లుక్ చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది పీస్ అయితే. దీంట్లో మనకి కలర్స్ కూడా ఉన్నాయండి. దీంట్లో
సరే, అయితే మిగతా కలర్స్ చూద్దాం. అన్ని కలర్స్ చాలా బాగా వచ్చాయి దీంట్లో.
ఇట్లా కలర్స్ వస్తాయి.
నియాన్ గ్రీన్ కలర్ వచ్చింది, పర్పుల్ వచ్చింది, మంచి yellow colour, onion pink shade లో వైట్ వచ్చింది, అండ్ బ్లాక్, రాణి పింక్
వైట్ కూడా బాగుంది మేడం. ఇది బ్లాక్. దీంట్లో వచ్చేసి ఇవన్నీ కలర్స్.
ఇన్ని వచ్చాయి. కాస్ట్ అండి
కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1150 rupees madam.
1150 rupees. Shipping charges అయితే అడిషనల్ గా ఉంటాయి.
1150 rupees extra.
నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చి ఏంటంటే మనకి ఇది వచ్చేసి జార్జెట్ మేడం. ఇది మనకి శారీ అంతా కూడా ఇట్లా జరీ లైన్ వస్తుంది. ఇది ప్రింట్ కాదు, మనకి శారీలోనే వస్తుంది జరీ లైన్ అనేది. చూడొచ్చు మీరు, ఈ విధంగా వస్తుంది. మనకి బార్డర్లో ఏంటంటే సాటిన్ బార్డర్ వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా ఈ లైన్ అనేది వస్తుంది, జరీ లైన్ అనమాట. చూడొచ్చు మీరు, ఈ విధంగా వస్తుంది. చాలా బాగుంటుంది. మనకి బార్డర్లో ఏంటంటే సాటిన్ బార్డర్ వస్తుంది. పళ్ళు మాత్రం కంటిన్యూషన్ ఉంటుంది దీంట్లో.
ఓకే.
బ్లౌజ్ ఎట్లా అంటే మనకి ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది.
ఆహా,
చాలా బాగా సేల్ ఉందండి షాప్లో. అది కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ వచ్చింది.
Black and red.
Black and red combination and colours కూడా చాలా బాగున్నాయి. సూపర్ కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఇది వచ్చేసి పింక్, ఇది వచ్చేసి మెరూన్ కాంబినేషన్. అన్నిటి కూడా మనకి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది. బాగా సేల్ ఉంది మేడం ఇది, ఫుల్ పోతుంది షాప్లో. చాలా వచ్చినాయి కలర్స్ అన్ని కూడా, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. గ్రే, గ్రీన్.
చాలా ఉన్నాయండి నిజమే. కాస్ట్ అండి ఇది?
ఇది కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1050 రూపీస్ మేడం. ఇది 1050 రూపీస్.
1050 మాత్రమే.
ఇవన్నీ కూడా కలర్స్ దీంట్లో.
ఓకే, నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చి ఏంటంటే మనకి ఇదంతా కూడా ఫ్యాన్సీ శారీస్ మేడం. ఇది మనకి అంతా ఇట్లా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. మీరు క్లాత్ లో చూడొచ్చు, శారీలు అంతా కూడా ఇది వీవింగ్ ఉంటుంది, ప్రింట్ కాదు. మనకి టూ సైడ్స్ చిన్న కడ్డీ బార్డర్ లో వస్తుంది, 2 ఇంచెస్ బార్డర్ లో.
ఓకే.
శారీ మొత్తం కూడా ఈ డిజైన్ వస్తుంది. మనకి పళ్ళు ఏంటంటే ఇట్లా బిగ్ సైజ్ పళ్ళు ఉంటుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి దీంట్లో చిన్న బూటా బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్.
ఓకే.
చాలా బాగుంటుంది శారీ అయితే. లైట్ వెయిట్, రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. మనకి దీంట్లో ఏంటంటే మనకి పర్పుల్ మేడం, ఓన్లీ పర్పుల్ ఉంటుంది. డిజైన్స్ వస్తాయి దీంట్లో మనకి పర్పుల్లోనే డిజైన్స్, 2 డిజైన్స్ ఉన్నాయి దీంట్లో. ఒక డిజైన్, ఇంకోటి ఏంటంటే ఇట్లా మనకి ఆల్ ఓవర్ డిజైన్ లాగా వస్తుంది.
క్రీపర్ డిజైన్లో వచ్చింది. అంటే ఇది ఎన్ని పీసెస్ అయినా ఆర్డర్ చేయొచ్చు.
ఎన్ని పీసెస్ అయినా ఉంటాయి మేడం. మినిమం ఒక 30 పీసెస్ వచ్చినాయి. ఇది ఏంటంటే మనకి శారీ అంతా కూడా ఇట్లా డిజైన్ వస్తుంది, ఆల్ ఓవర్ డిజైన్ లాగా వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ మనకి 750 రూపీస్ ఉంటుంది మేడం. ఇది 750 rupees.
750 rupees. Next one చూద్దాం.
నెక్స్ట్ వచ్చే ఏంటంటే మనకి ఇది వచ్చేసి లైట్ వెయిట్ డోలా సిల్క్ మేడం. ఇది శారీ అయితే చాలా బాగుంటుంది, చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్. మీరు చూడొచ్చు, ఇంత కూడా మనకి ఇట్లా బర్డ్స్ డిజైన్ అనేది వస్తుంది.
ఓకే.
దీంట్లో స్పెషల్ ఏంటంటే మనకి టూ సైడ్ చిన్న కడ్డీ బార్డర్లో వస్తుంది మేడం, 1 ఇంచ్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంటుంది,
వీవింగ్ లోనే ఉంటుంది అది కూడా బార్డర్.
వివింగ్ లో వస్తుంది.
చిన్న బార్డర్ తో బాగుంటుందండి ఇది.
చాలా లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇట్లా డిజైన్ పళ్ళు ఉంటుంది. ఇది పళ్ళు రిజల్ట్స్ వస్తుంది.
టజల్స్ కూడా ఉంటాయి.
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ వస్తుంది. ఇది బ్లౌజ్. దీంట్లో మంచి కలర్స్ ఉన్నాయండి. ఇది కొత్త స్టాక్ ఇది. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి దీంట్లో. ఫస్ట్ వచ్చింది red pink combination.
Pink coffee shade లో మంచి ఎల్లో కలర్, అలాగే ఇది రామా గ్రీన్ లో ఒకటి, నేవీ బ్లూ కలర్.
దీంట్లో వచ్చేసి ఇవన్నీ కలర్స్.
కాస్ట్ అండి?
కాస్ట్ వచ్చేసి ఓన్లీ 850 రూపీస్ మేడం, 850 రూపీస్.
850. నెక్స్ట్ చూద్దాం.
మనకి నెక్స్ట్ వచ్చే వెరైటీ ఏంటంటే ఇది వచ్చేసి మంచి ఫ్యాన్సీ శారీస్ మేడం. ఇది క్లాత్ అయితే చాలా బాగుంటుంది. మనకి పట్టు స్టైల్ లాగా ఉంటుంది. మనకి టూ సైడ్స్ ఇట్లా ఈక్వల్ బార్డర్ ఉంటుంది, కడ్డీ బార్డర్ లా వస్తుంది.
ఓకే.
చాలా బాగుంటుందండి ఇది షాప్ లో. రేట్ వైజ్ కూడా చాలా తక్కువ ఉంటుంది. పళ్ళు వచ్చేసి మనకి ఇట్లా లైన్స్ పళ్ళు ఉంటుంది. మనకి ఇంత అంతా కూడా ఇట్లా డిజైన్ అనేది వస్తుంది. మనకి ప్లస్ లాగా అనేది డిజైన్ వస్తుంది,
చిన్నగా ప్లస్ అది థ్రెడ్ వీవింగ్ తోనే వస్తుందండి.
థ్రెడ్ వీవింగ్ తో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్ లో వస్తుంది మనకి. ఇది బ్లౌజ్. శారీ అంతా కూడా ఈ డిజైన్ వస్తుంది. మనకి పెట్టడానికి చాలా బాగుంటుందండి శారీ అయితే. ఇట్లా వస్తుంది కలర్స్ దీంట్లో. మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుందండి క్లాత్ అనేది. మనకి పట్టు లాగా వస్తుంది క్లాత్.
ఓకే.
రేట్ వైజ్ కూడా చాలా తక్కువ ఉంటుంది.
సాఫ్ట్గా, అంటే లైట్ షైన్ కూడా ఉంటుంది క్లాత్ లో, సాఫ్ట్ పట్టులాగే ఉంటుంది.
కొంచెం షేన్ కూడా ఉంటుంది, సాఫ్ట్ పట్టు లాగా వస్తుంది.
కాస్ట్ అండి ఇది?
ఇది కాస్ట్ వచ్చేసి only 650 rupees madam.
Budget range లో మంచి వెరైటీ 650 రూపీస్ లో అండి.
650 రూపీస్. చాలా బాగుంటుందండి ఇది శారీ. పెట్టడానికి అయితే చాలా మంచిగా ఉంటుంది, గిఫ్ట్ పర్పస్.
గిఫ్ట్ పర్పస్ అయినా అట్లా బాగుంది.
దీంట్లో వచ్చేసి మనకి ఇవన్నీ కూడా కలర్స్ అండి, మంచి colours. Only 650 rupees, shipping extra ఉంటుంది.
నెక్స్ట్ వన్ చూద్దాం.
మనకి నెక్స్ట్ వచ్చే వెరైటీ ఏంటంటే మనకి ఇది కొద్దిగా మనకి మంగళగిరి స్టైల్ ఉంటుంది మేడం. ఇది మనకి లెనిన్స్ అంటారు, ఇది భాగల్పూర్ ఐటమ్ అని కూడా అంటారు. చాలా బాగుంటుంది మనకి షాప్ లో సేల్ అనేది ఫుల్ మూవ్మెంట్ ఉంటుంది. మనకి శారీ అంతా కూడా ఇట్లా చెక్స్ వస్తుంది, జరీ చెక్స్ అంతా కూడా వీవింగ్ ఉంటుంది. టూ సైడ్స్ మనకి కడ్డీ బార్డర్ వస్తుంది. పళ్ళు అనేది ఇట్లా లైన్స్ వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ ఎట్లా అంటే మనకి ఇట్లా లైన్స్ వస్తుంది అనమాట కంటిన్యూషన్లో. దీంట్లో కలర్స్తో పాటు డిజైన్స్ కూడా ఉన్నాయి. ఈ విధంగా డిజైన్స్ వస్తుంది. చాలా బాగా సేల్ ఉంటుంది షాప్లో వచ్చేసి ఇది.
క్లాత్ బాగుందండి, క్వాలిటీ పరంగా చూస్తే మాత్రం చాలా బాగుంది.
ఇట్లా కలర్స్ వస్తాయి దీంట్లో.
కలర్స్ కూడా కొన్ని లైట్ కలర్స్, కొన్ని డార్క్ కలర్స్ అట్లా మిక్సింగ్ లో.
కొన్ని సిల్వర్ ఉన్నాయి, కొన్ని గోల్డ్ ఉన్నాయి మేడం దీంట్లో కూడా.
ఆహా, బార్డర్ అది కదా.
కొన్ని గ్యాప్ బార్డర్ కూడా ఉన్నాయి చూడొచ్చు. క్లాత్ అంతా అదే ఉంటుంది, చిన్న కడ్డీ బార్డర్, బార్డర్స్ చేంజ్, కొంచెం డిజైన్స్ కూడా చెక్స్ కూడా చేంజ్ ఉంది దీంట్లో.
బార్డర్స్ చేంజ్
కాకపోతే క్లాత్ అంతా కూడా అదే అనమాట.
సేమ్.
సేమ్. ఇది ఒక వెరైటీ
దీంట్లో అయితే కొంచెం పెద్దగా ఇచ్చారు చెక్స్ అట్లా.
మనకి దీంట్లో కొంచెం పెద్దగా వస్తుంది. బార్డర్ కూడా, బార్డర్ అయితే సేమ్ ఉంది చూడొచ్చు. సిల్వర్ కాంబినేషన్తో వచ్చింది ఇది.
సిల్వర్, అదే అదే సిల్వర్ జరీ ఉంది.
దీంట్లో వచ్చేసి మనకి గ్రే కాంబినేషన్.
ప్రైస్ అండి
ఇది ప్రైస్ వచ్చేసి ఓన్లీ మనకి 1050 రూపీస్ పడుతుంది మేడం. ఇది 1050 రూపీస్.
1050.
దీంట్లో వచ్చేసి ఇవన్నీ కలర్స్.
షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చే ఏంటంటే మనకి ఇది వచ్చేసి కొత్త ఐటమ్ మేడం. ఇది ఫ్యాన్సీ శారీస్ లో చాలా బాగుంది. మనకి ఇట్లా టూ సైడ్స్ ఇట్లా లేస్ బార్డర్ లో వస్తుంది చూడొచ్చు మీరు. ఇది ఇట్లా చూడొచ్చు, కట్ వర్క్ లా వస్తుంది, చాలా బాగుంటుంది.
కట్ వర్క్ లో ఒకసారి చూడొచ్చు దగ్గర నుంచి.
మనకి బార్డర్ లో కూడా మనకి ఇట్లా బటర్ఫ్లై డిజైన్ అనేది వచ్చింది.
అది కూడా కొంచెం యాంటిక్ జరీ వీవింగ్, కొంచెం సిల్వర్ జరీ వీవింగ్ అట్లా ఇచ్చారండి.
మనకి ఇది ఏంటంటే కొద్దిగా మనకి పట్టు స్టైల్ లా ఉంది మేడం ఇది.
అవును, మళ్ళీ ట్రెండీగా ఈ కట్ వర్క్ బార్డర్ అనేది ఇచ్చారు. పళ్ళులో కూడా మొత్తం బటర్ఫ్లైసే తీసుకున్నారండి. చెప్పాను కదా ఇక్కడ కొత్త కొత్త వెరైటీస్ చాలా వస్తాయని చెప్పేసి.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ మేడం.
అలా చిన్న బూటా ఇచ్చేసి border, cut work border.
Hands కూడా మళ్ళీ బార్డర్ అనేది ఇది వచ్చింది.
సో సాఫ్ట్గా లైట్ వెయిట్గా ఉంది క్లాత్ అయితే. ప్లస్ ఈ బార్డర్ వల్ల ఇంకా లుక్ వైజ్ చాలా బాగా కనబడుతుంది.
కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి మేడం దీంట్లో.
కలర్స్ చూద్దామండి ఇందులో.
కొంచెం కల్నేత కలర్స్ లా కూడా వస్తాయి.
కలర్ చార్ట్ చూడండి ఎంత చక్కగా ఇచ్చారు. ప్రైస్ ఎలా ఉంటుందండి వీటికి?
ఇది ప్రైస్ వచ్చేసి 1950 రూపీస్ ఉంటుంది మేడం. ఇది 1950.
1950. నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చి ఏంటంటే ఇది వచ్చేసి మంచి డోలా సిల్క్ మేడం, నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. మనకి శారీ అంతా కూడా ఇట్లా జరీ లైన్ వస్తుంది చూడొచ్చు మీరు. లైన్ లో వచ్చేసి మనకి ఇట్లా బూటా కూడా వస్తుంది మిడిల్లో, చాలా బాగుంటుంది.
ఓకే.
పర్పుల్ కి మనకి పింక్ కాంబినేషన్ వస్తుంది. పళ్ళు అనేది ఇట్లా లైన్స్ వస్తుంది దీంట్లో. బ్లౌజ్ ఎట్లా అంటే మనకి ఇట్లా కాంట్రాస్ట్ లోనే ఇట్లా సిల్వర్ బూటా వస్తుంది. పింక్ వచ్చేసి మనకి సిల్వర్ కాంబినేషన్ తో వచ్చింది.
ఓకే.
శారీ అంతా కూడా కొంచెం గోల్డ్ కాంబినేషన్ ఉంది, బ్లౌజ్ సిల్వర్ ఉంది. దీంట్లో కూడా మనకి మంచి కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఫస్ట్ పర్పుల్, ఇది వచ్చేసి బ్లాక్, ఇది వచ్చేసి గ్రీన్.
నెక్స్ట్ పిస్తా గ్రీన్లో మొత్తం వీవింగ్లోనండి, బాగుంది. ప్రైస్ ఎలా ఉంటుందండి ఇది?
ఇది ప్రైస్ వచ్చేసి 2450 ఉంటుంది మేడం ఇది.
ఓకే. నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేది ఏంటంటే మనకి ఇది వచ్చేసి ప్యూర్ మంగళగిరి మేడం. ఇది చాలా బాగుంటుంది. ఇది షాప్ లో అయితే ఫుల్ సేల్ ఉంటుంది మేడం. ఇది లిమిటెడ్ స్టాక్ వస్తుంటుంది. మనకి శారీ అంతా కూడా ఇట్లా ప్లెయిన్ వస్తుందండి. చాలా బాగుంటుంది. మెటీరియల్ కూడా ప్యూర్ ఉంటుంది. మనకి ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు కస్టమర్స్ కూడా తీసుకున్నారు, చాలా బాగుందని చెప్పి కూడా మనకి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. మనకి బార్డర్ వచ్చేసి సిల్వర్ కాంబినేషన్ తో వస్తుంది. బిగ్ సైజ్ బార్డర్ ఉంటుంది కొద్దిగా. శారీ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది. మనకు వచ్చేసి దీంట్లో పళ్ళు మాత్రం ఇట్లా సిల్వర్ కాంబినేషన్ తో లైన్స్ వస్తుంది మేడం. ఇది పళ్ళు కాంట్రాస్ట్ లో రెడ్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇట్లా ప్లెయిన్ వస్తుంది.
Red colour.
ఇట్లా రెడ్ కాంబినేషన్, బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ కూడా బార్డర్ ఉంటుంది. దీంట్లో అయితే కలర్స్ చాలా బాగున్నాయండి. ఫుల్ సేల్ ఉంటుంది. ఇది లిమిటెడ్గా ఉంటుంది స్టాక్ దీంట్లో.
ఓకే.
ఇట్లా కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
మంగళగిరి తెలిసిందే కదండి, మనకి సిల్వర్ జరీ బార్డర్తో ఇచ్చారు. కొంచెం బార్డర్ డిజైన్స్ అనేవి మారాయి.
కానీ క్లాత్ కూడా చాలా బాగుంటుంది మేడం. ఇది ప్యూర్ ఐటమ్.
బాగుంటుంది, చాలా మంది ఇష్టపడతారు.
ఇది
కలర్స్ చాలా వచ్చాయి, కలర్స్ మాత్రం.
చాలా ఉన్నాయి కలర్స్ దీంట్లో.
ప్రైస్ అండి, ప్రైస్ ఎలా ఉంటుంది?
ఇది ప్రైస్ వచ్చేసి 2500 రూపీస్ ఉంటుంది మేడం. ఇది 2500.
2500.
దీంట్లో వచ్చేసి ఇవన్నీ కలర్స్ అండి, 2500 రూపీస్.
ఇంకా నెక్స్ట్ వెరైటీకి వెళ్ళిపోదాం.
నెక్స్ట్ వచ్చేది కూడా మనకి డోలా సిల్క్ మేడం. ఇది క్లాత్ అయితే చాలా బాగుంటుంది, చూడొచ్చు మీరు. కొంచెం ఫాలింగ్ లా ఉంటుంది క్లాత్ అనేది. మనకి శారీ అంతా కూడా ఇట్లా జెరీ చెక్స్ వస్తుంది. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుంది. కాంట్రాస్ట్ లో అనేది కూడా చాలా బాగుంటుంది.
ఆహా.
కొంచెం ట్రెడిషనల్ లుక్ అనేది కనిపిస్తుంది దీంట్లో. మనకి పళ్ళు కూడా మనకి చిట్ పళ్ళు వస్తుంది కాంట్రాస్ట్ లోనే, బార్డర్ కలర్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా సీక్వెన్స్ బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్ లో. చాలా బాగా సేల్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనకి 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
3 కలర్స్ ఉన్నాయి.
3 కలర్స్ ఉన్నాయి.
స్మాల్ చెక్స్ అండి. బార్డర్స్ కూడా కాంట్రాస్ట్లో ఇచ్చారు. రెండు వైపులా సేమ్ బార్డర్స్ అన్నమాట. ప్రైస్ ఎలా ఉంటుందండి వీటికి?
ఇది ప్రైస్ వచ్చేసి మనకి 1950 రూపీస్ పడుతుంది మేడం, 1950.
1950. నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చే వెరైటీ ఏంటంటే మనకి ఇది వచ్చేసి మనకి బనారస్ పట్టు శారీస్ మేడం. చాలా బాగుంటుంది. షాప్లో అయితే ఫుల్ సేల్ ఉంటుంది. ఇది మనకి యాస్టీస్ కతాన్ పట్టు ఉంటుంది కదా, ఆ విధంగా వస్తుంది. శారీ అంతా కూడా ఇట్లా మనకి ఇట్లా వీవింగ్ డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ వచ్చేసి మనకి ఇట్లా లయన్స్, ఎలిఫెంట్ అట్లా డిజైన్ వస్తుంది. 2 సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుంది. కొంచెం మనకి సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్ లో ఉంటుంది. చాలా సేల్ ఉంటుందండి ఇది. మనకి ఫ్రాక్స్ కి అండ్ ఇట్లా లాంగ్ ఫ్రాక్స్ కూడా, అట్లా క్రాప్ టాప్స్ కూడా యూజ్ చేస్తారు, లెహంగాస్ కూడా. ఇది వచ్చేసి మనకి పళ్ళు అనేది బిగ్ సైజ్ పళ్ళు ఉంటుంది. దీంట్లో మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బూటా బ్లౌజ్ వస్తుంది. కొన్నిటికి బూటా ఉంటుంది, కొన్నిటికి ప్లెయిన్ కూడా ఉంటుంది మేడం. అన్నిటికీ ఇట్లా డిజైన్ రాదు, చూడొచ్చు. దీనికి వచ్చేసి మనకి ఇట్లా బూటా వచ్చేసి హ్యాండ్స్ కూడా బార్డర్ ఉంటుంది.
ఓకే.
దీంట్లో మనకి కలర్స్ కూడా మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. కొంచెం మిడిల్లో కూడా డిజైన్స్ అనేది చేంజ్ ఉంది. కొన్ని లయన్స్, ఎలిఫెంట్స్ అట్లా బర్డ్స్ కూడా వచ్చినాయి. ఇది వచ్చేసి హాఫ్ వైట్. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, మంచి కలర్స్ ఉన్నాయి. బ్లాక్ వచ్చేసి గ్రీన్, ఇది పర్పుల్, ఇది వచ్చేసి మనకి వైన్ షేడ్, ఇది వచ్చేసి రాయల్ బ్లూ. ఇవన్నీ కూడా కలర్స్ అండి. ప్రైస్ వచ్చేసి మనకి 2650 రూపీస్ ఉంటుంది మేడం. ఇది 650 రూపీస్.
2650. నెక్స్ట్ వన్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చి వెయిట్ ఏంటంటే మనకి ఇది వచ్చేసి సాటిన్ పట్టు మేడం. ఇది చాలా బాగుంటుంది. మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్. ఒకటి ఏంటంటే ఫాలింగ్గా ఉంటుంది అనమాట. మెటీరియల్ అనేది చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ చాలా బాగుంటుంది. దీంట్లో ఎట్లా అంటే మనకి పర్పుల్లోనే డిజైన్స్ చేంజ్ ఉంటుంది మేడం.
ఓకే.
ఇది ఒక డిజైన్, దీంట్లో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి మనకు. ఇదంతా కూడా వీవింగ్ ఉంటుంది. మనకి పళ్ళు కూడా కొంచెం డిఫరెంట్గా వచ్చింది చూడండి. ఇది పళ్ళు. బ్లౌజ్ ఎట్లా అంటే మనకి ఇది కాంట్రాస్ట్లో ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ అనేది బార్డర్ ఉంటుంది. ఇంట్లో మీకు చెప్పినట్టు డిజైన్స్ చేంజ్ ఉంటాయి. పర్పుల్లోనే మనకి ఇట్లా డిజైన్స్ చేంజ్ వస్తుంది. ఇది చూడొచ్చు, మనతో కూడా మనకి ఇట్లా పికాక్స్ లా వచ్చింది. ఇట్లా రౌండ్గా డిజైన్ వచ్చేసి మీనా డిజైన్ కూడా ఉంది.
ఇదొక అవును, బాగున్నాయండి.
మనకి పళ్ళు కూడా చాలా బాగుంటుంది దీంట్లో. ఇది పళ్ళు.
ఆ వీవింగ్.
బ్లౌజ్ ఏంటంటే దీంట్లో ప్లెయిన్ వచ్చేసింది మేడం.
ఆహా.
ఇది వచ్చేసి కొంచెం మనకి గ్రీన్, లైట్ గ్రీన్లో వచ్చేసింది. ఇది పళ్ళు. బ్లౌజ్ ఎట్లా అంటే దీంట్లో సెల్ఫ్ డిజైన్ వచ్చేసింది. సెల్ఫ్ డిజైన్ వచ్చేసి హ్యాండ్స్ కూడా బార్డర్ ఉంది.
మొత్తం ఇవైతే కాస్ట్ ఎట్లా ఉంటాయండి ఇప్పుడు?
ఇది కాస్ట్ వచ్చేసి 3750 రూపీస్ మేడం. ఇది 3750.
3750 రూపీస్.
సాటిన్ పట్టు ఇది. ఇది చూడొచ్చు, చిన్న డిజైన్ ఇది. మీనాలోనే మనకు కొంచెం చిన్న డిజైన్. పళ్ళు కూడా చాలా బాగుంటుంది.
పళ్ళు ఇట్లా టర్నింగ్ స్టైల్లో
ఇది పళ్ళు. ఇది చిన్న హ్యాండ్స్కి బాట్ బ్లౌజ్.
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు. బ్లౌజ్ సెల్ఫ్ లో ఉంది మళ్ళీ. ఇది ఇంకొక
ఇది బూటా చేంజ్,
చూసారా డిజైన్ ఎలా ఉందో?
చాలా బాగుంది. పళ్ళు అయితే చాలా బాగుంది మేడం దీంట్లో. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వచ్చేసి మనకు కాంట్రాస్ట్ వచ్చింది దీంట్లో. ఇట్లా వచ్చేసి హ్యాండ్స్ కూడా బార్డర్ ఉంటుంది, ప్లెయిన్ వచ్చేసి. ఇది మనకి కొద్దిగా లైట్ లావెండర్ కాంబినేషన్లో వచ్చింది. దీంట్లో కూడా మనకి బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది.
ఓకే.
ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ అనేది బార్డర్ ఉంటుంది. 3750 రూపీస్.
నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చి వెరైటీ ఏంటంటే మనకి ఇది వచ్చేసి గద్వాల్ పట్టు మేడం. ఇది సెమీ గద్వాల్, చాలా సేల్ ఉంటుంది మన షాప్లో.
ఆహా.
ఇది మనకు ఇంతకుముందు దీంట్లో 1350 అది చూపించాను కదా గ్యాప్ బార్డర్ది, అవన్నీ కూడా అయిపోయినాయి. మళ్ళీ ఇది లేటెస్ట్గా వచ్చింది. మనకి దీంట్లో ఎట్లా అంటే మనకి బార్డర్ అనేది కంచి బార్డర్ వస్తుంది మేడం, చాలా బాగుంటుంది. యాస్టీస్ మనకి గద్వాల్ ప్యూర్ పట్టు ఉంటుంది కదా, అట్లా వస్తుందండి. మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది, పళ్ళు కూడా మనకి బిగ్ సైజ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది, ఈ విధంగా ప్లెయిన్ వస్తుంది.
ఓకే.
హ్యాండ్స్ కూడా బార్డర్ ఉంటుంది. ఈ మిడిల్ అంతా కూడా మనకి బూటా వచ్చేసి వివింగ్ బూటా ఉంటుంది. ఇది కొన్ని బూటాస్ కూడా చేంజ్ ఉన్నాయి దీంట్లో.
ఓకే.
ఈ రోజు వచ్చిన స్టాక్ కూడా క్లాత్ అయితే చాలా బాగుందండి. క్లాత్ అనేది చాలా మెత్తగా కూడా ఉంది. ఇట్లా కలర్స్ వస్తాయి, కొన్ని బూటాస్ కొన్ని బార్డర్స్ కూడా చేంజ్ ఉన్నాయి. క్లాత్ అయితే అదే ఉంటుంది అంతా కూడా. ఇది చూడొచ్చు.
ట్రెడిషనల్గా బాగున్నాయండి కలర్స్. అంటే బార్డర్ వల్ల ఆ లుక్ అనేది ఇప్పుడు బోనాల పండగకి అట్లా కట్టుకోవాలన్నా కూడా బాగుంటాయి. అమ్మవారికి పెట్టాలనుకున్నా కూడా అన్ని కలర్స్ కూడా ట్రెడిషనల్గా వచ్చాయి. కాస్ట్ ఎట్లా ఉంటుంది వీటి?
ఇది కాస్ట్ వచ్చేసి 2250 రూపీస్ మేడం. ఇది
2250 రూపీస్.
చాలా ఉన్నాయి కలర్స్ అయితే, మంచి మంచి కలర్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా కలర్స్ దీంట్లో. ఒక్క నిమిషం సార్, ఓ అది కూడా ఇరా, ఒక్క నిమిషం సార్.
దీంట్లోనేనండి ఇప్పుడు
ఓకే,
ఇవి ఇప్పుడు చూపించేవి.
మనకి దీంట్లోనే ఇది వచ్చేసి మనకి అది ప్లెయిన్ బూటా వచ్చింది మేడం. ఇది లైన్స్ వచ్చేసి మిడిల్లో మనకి బూటా వస్తుంది.
ఆహా.
ఇది కూడా సేమ్ ఉంటుంది, సేమ్ యాస్టీస్ అదే క్లాత్. కాకపోతే ఏంటంటే మనకి లైన్స్ అనేది ఎక్స్ట్రా వస్తుంది దీంట్లో. మనకి ఇది కూడా మనకి పళ్ళు అనేది రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా ఇట్లా ప్లెయిన్ వస్తుంది దీంట్లో కూడా. క్లాత్ అయితే సేమ్ ఉంటుంది మేడం. కొద్దిగా లైన్స్ కావాలన్న వాళ్ళు ఇట్లా కూడా తీసుకునే అవకాశం ఉంటుంది కదా. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి,
ఇంతకుముందు ఓన్లీ బూటా చూసాము, ఇప్పుడు ఏంటంటే జరీ లైన్స్ విత్ బూటా అన్నమాట. ఇంకా గ్రాండ్ గా అనిపిస్తుంది.
చాలా గ్రాండ్గా ఉంది.
ఇది ప్రైస్ ఏమైనా చేంజ్ అవుతుందండి?
లేదు మేడం, సేమ్ ప్రైస్ ఉంటుంది, సేమ్ అదే ప్రైస్.
సేమా? ఓకే.
దీంట్లో ఇవన్నీ కలర్స్.
ఇప్పుడు ఎలాంటి చీరలండి ఇవి?
ఇది వచ్చేసి మనకి ప్యూర్ డోలా సిల్క్ మేడం. ఇది క్లాత్ అయితే చాలా ఎక్సలెంట్ క్లాత్ ఉంటుంది, ప్యూర్ ఉంటుంది క్లాత్ అనేది. మనకి ఫాలింగ్ ఉంటుంది మెటీరియల్ కూడా. మనకి ఇట్లా కలంకారీ డిజైన్స్ చాలా డిజైన్స్ ఉంటాయి దీంట్లో. శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి చిట్ పళ్ళు ఉంటుంది మేడం అన్నిటికి కూడా.
ఓకే.
మనకి చిన్న ఇట్లా లైన్స్ లాగా వస్తుంది. బ్లౌజ్ మాత్రం ఇట్లా బూటా వస్తుంది, వివింగ్ బూటా ఉంటుంది. ఒక్కోటి ఒక్కో డిజైన్ ఉంటుంది మేడం. ఇది సేమ్ డిజైన్ లో కలర్స్ అంటూ ఉండవు, ఒక్కోటి ఒక్కో డిజైన్. ఇది ఒక డిజైన్, ఇది చూడొచ్చు మీరు. ఆఫ్ వైట్ కూడా మనకి రెడ్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. శారీ అంతా కూడా మనకి కలంకారీ డిజైన్ వస్తుంది. పళ్ళు లైన్స్, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా బూటా, వివింగ్ బూటా వస్తుంది.
ఓకే.
ఇది షాప్ లో అనేది చాలా సేల్ ఉంటుంది మేడం. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది, ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. ఇది
ఇది కూడా అండి, అంటే ఆఫ్ వైట్ పైన ఆ ఫ్లవర్ డిజైన్ ఇవ్వడం అనేది నీట్ గా బాగుంది.
ఫ్లవర్ డిజైన్,
ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్.
ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ ఉంటుంది. మెటీరియల్ మాత్రం నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది మేడం, చాలా బాగుంటుంది. మనకి దీన్ని విస్కోజ్ అని కూడా అంటారు ఫ్యాబ్రిక్ ని.
ఇది ఆహా.
పళ్ళు ఇది, బ్లౌజ్ వచ్చేసి ఇది.
డిజైన్స్ చాలా ఉన్నాయి.
చాలా డిజైన్స్ ఉన్నాయి.
మంచి క్యాటలాగ్ వెరైటీ అన్నమాట. చాలా ఉంటాయి డిజైన్స్. పీచ్ కలర్ చూసారా, ఇట్లా మొత్తం ఫ్లోరల్ తీసుకున్నారు. ఎంతన్నారు ప్రైస్ ఇప్పుడు?
ఇది కాస్ట్ వచ్చేసి 2450 రూపీస్ ఉంటుంది మేడం.
2450.
2450. ఇది కూడా డిజైన్ చాలా డిఫరెంట్గా ఉంది. బ్లౌజ్ కూడా మనకి ఇది వస్తుంది, వీవింగ్ బూటా. 2450, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. క్లాత్ అయితే చాలా బాగుంటుంది మేడం. ఇది రేట్ ఎక్కువ అనుకోవద్దు, క్వాలిటీ మాత్రం చాలా నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. ఆల్రెడీ మన షాప్లో కస్టమర్స్ కూడా చాలా మంది తీసుకొని ఉన్నారు. ఇది ఒక్కోటి ఒక్కో డిజైన్ అనమాట. ఫ్యాబ్రిక్ మొత్తం అదే ఉంటుంది. మనకి అన్నిటికీ పళ్ళు కూడా మనకి చిట్ పళ్ళు వస్తుంది. కాకపోతే ఏంటంటే మిడిల్లో మనకి బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ఇట్లా డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. ఇది చూడొచ్చు, నావీ బ్లూకి మనకి ఇట్లా రెడ్ కాంబినేషన్లో వస్తుంది.
ఇది ఒక డిజైన్, ఇది ఇక్కత్ ప్యాటర్న్ లాగా
ఈ కలర్ కూడా కాంబినేషన్ బాగుంది, గ్రే కాంబినేషన్ అండి. ఫ్లవర్ డిజైన్ చాలా బాగుంది. 2450 రూపీస్ మాత్రమే.
చాలా ఉన్నాయండి. ఇంకా డిజైన్స్ ఏది నచ్చినా కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడండి
ఇది నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ సారీస్ మేడం. ఇది కాకపోతే ఏంటంటే మనకి ఇట్లా పోచంపల్లి పట్టు స్టైల్ లాగా ఉంటుంది.
అవును, సేమ్ అట్లానే ఉన్నాయి.
మనకి ఫ్యాబ్రిక్ అయితే సేమ్ యాసిస్ పట్టులా ఉంటుంది. మనకి ఇప్పుడు 10,000 9,000 వస్తుంది కదా, ఆ మెటీరియల్ లాగా ఉంటుంది. చాలా బాగుంటుంది. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. బార్డర్ కూడా మనకి కంచి బార్డర్ వస్తుంది, బిగ్ సైజ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు కూడా క్లాత్ అయితే బాగుంటుంది మేడం.
క్లాత్ బాగుంది నిజంగా.
సేమ్ మనకి యాసిస్ పట్టులా ఉంటుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. దీంట్లో కూడా ఒక్కోటి ఒక్కో డిజైన్ ఉంటుంది మేడం.
ఓకే, ఇది ఇంకొక డిజైన్ బాగుందండి.
ఇది ఒక డిజైన్
అంటే బార్డర్ చూస్తే కొంచెం కుప్పడం స్టైల్ లాగా, ఇది చూస్తే ఇక్కత్ పట్టు లాగా అట్లా డిఫరెంట్ ఉంది.
పళ్ళు, ఇది బ్లౌజ్.
ప్రైస్ ఎలా ఉంటుందండి?
ఇది ప్రైస్ వచ్చేసి మనకి 2250 రూపీస్ మాత్రమే.
2250 రూపీస్.
2250, చాలా రీజనబుల్ మేడం. ఇది చాలా బాగుంటుంది మనకి.
చాలా బాగున్నాయి కూడా.
యాజ్ is పట్టులా ఉంటుంది మేడం, పోచంపల్లి పట్టు ఉంటుంది కదా, అదే విధంగా ఉంటుంది.
అదే
డిజైన్స్ కూడా సేమ్ మనకి అట్లాంటి డిజైన్స్, కానీ కాకపోతే మనకి ఫ్యాన్సీ లుక్ వైజ్ అనేది కనిపిస్తుంది అనమాట.
అదే తక్కువ ప్రైస్లో అట్లా
చాలా బాగుంటుంది తక్కువ ప్రైస్లో. గ్రీన్ అన్నిటి కూడా మనకి పళ్ళు అనేది రిచ్ పళ్ళు ఉంది. మనకి పట్టుకు వస్తుంది కదా మేడం, ఆ విధంగా ఉంది చూడొచ్చు మీరు. మనకి బార్డర్ కూడా చాలా గ్రాండ్గా ఇచ్చారు.
గ్రాండ్గా.
క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది, మెటీరియల్ కూడా. మళ్ళీ ఇది పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి గ్రీన్ కాంబినేషన్ వస్తుంది. ఇది గ్రీన్ శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది. ఎల్లో
ఎల్లో
ఎల్లోకి మనకి రిచ్ పళ్ళు, పింక్ బ్లౌజ్ కూడా మనకి డిజైన్ బ్లౌజ్ వచ్చింది దీంట్లో కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్.
2000 ఎంత అన్నారు?
2250 rupees madam.
2250.
2250. ఇది సిల్వర్తో వచ్చింది, చాలా బాగుంది.
ఇది కొత్తగా ఉంది కలర్ కూడా, అంటే దీంట్లో రావడం అనేది బాగుందండి.
ఇది పళ్ళు, బ్లౌజ్లో మనకి దీంట్లో కాంట్రాస్ట్లో ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్. ఇది చూడొచ్చు గ్రీన్. అన్నిటి కూడా మనకి బార్డర్ అనేది కంచి బార్డర్ ఉందండి, చాలా బాగుంది. బిగ్ సైజ్ బార్డర్ మళ్ళీ అది కూడా. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. గ్రే కాంబినేషన్ అది, గ్రేకి మనకి సిల్వర్ కాంబినేషన్, బిగ్ బార్డర్, పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ ప్లెయిన్. వచ్చేసి మనకి pink green combination, big border, పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ కాంట్రాస్ట్లో. ఇది మనకి పర్పుల్ షేడ్, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఉంది దీంట్లో కూడా. వచ్చేసి గ్రీన్ కాంబినేషన్, శారీ అంతా కూడా గ్రీన్ వస్తుంది. అన్నిటి కూడా మనకి కంచి బార్డర్ ఉందండి, బిగ్ సైజ్ కంచి బార్డర్. ఇది పళ్ళు, పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంది, చాలా బాగుంది అన్నిటి కూడా. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్. అన్ని కూడా మనకి ఇట్లా కల్నేత కలర్స్ లా కూడా వచ్చినాయి మేడం దీంట్లో. చూడొచ్చు, ఈ కలర్ కూడా కాంబినేషన్ చాలా బాగుంది. పళ్ళు ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది దీంట్లో.
ఓకే, ఓకే.
ఇవన్నీ కూడా కలర్స్ దీంట్లో.
చూసారు కదా, ఈరోజు చాలా కొత్త వెరైటీస్ అయితే యాడ్ అయిపోయాయండి. అన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లోనే అండ్ ట్రెండీ వెరైటీస్ అన్నమాట. అంటే బయట మనం ఇంకా చూపించినటువంటి కొత్త కలెక్షన్ చాలా ఉంది. ఒకసారి స్టోర్కి విజిట్ చేసేసేయండి. PVT market Kothapet first ఫ్లోర్లో ఉంటుందండి శ్రీ సుమాంజలి సిల్క్స్. వీడియో అయితే మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.